అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Labanu A to Z YouTube channel Khammam Mirchi market నుండి లైవ్ ప్రచారం. ఈరోజు తేదీ మే నెల ఎనిమిదవ తారీఖు గురువారం. ఈరోజు గురువారం రోజున మనకి ఖమ్మం మిర్చి మార్కెట్కి ఎన్ని వేల బస్తాలు వచ్చాయి మార్కెట్కి ఒకసారి లైవ్లో చూద్దాము. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కూడా ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి ఈ విధంగా మార్కెట్ ఇన్ఫర్మేషన్, లైవ్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్ నుండి అందించడం జరుగుతుంది. లైవ్లో ఉండి లైక్ కొట్టడం మర్చిపోతే లైక్ కొట్టే ప్రయత్నం కూడా చూడండి, లైక్ కొట్టే ప్రయత్నం కూడా చేయండి. ఓవరాల్గా ఈరోజు మన ఖమ్మం మార్కెట్కి ఏసీ మిర్చి కూడా వస్తూనే ఉన్నది. మార్కెట్కి ఏసీ మిర్చి ధరలు మరి ఎంతవరకు మార్కెట్లో రేటు ఉన్నదని చెప్పేసి మీలో కొంతమందికి డౌట్ అయితే ఉండి ఉండొచ్చు. అది ఈరోజు వీడియో కూడా తీసి పెడతాను. ఏసీ మిర్చి ధర క్వాలిటీ అనేది ఎలా ఉన్నది అనేది, ఎంత రేటు అయింది అనేది. ప్రస్తుతం అయితే మార్కెట్లోకి వచ్చింది ఒక లాట్ అనేది నూట వంద బస్తాల లాట్ వచ్చింది ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్కి. ఏసీ మిర్చి అనేది అది రేట్ ఎంత అయితే జెండా పాట తర్వాత అయినాక రేట్ అయినాక మీకు వీడియో తీసి మన ఛానల్లో పెడతాను. ప్రస్తుతం అయితే పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తున్నారు. అది మరి ఎంతవరకు రేట్ అయితే అనేది ఎంతవరకు రేట్ అయింది అనేది జెండా పాట టైంలో మీకు రేట్ అయితే చూపిస్తాం మీకు అది ఎంత అయింది రేట్ అనేది ఏసీ మిర్చి. గమనించండి, మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మార్కెట్ ఈరోజు ఏ వారం? గురువారం. గురువారం ఈరోజు తేదీ ఎనిమిదో తారీఖు. ఇంకో రెండు రోజులే మార్కెట్ కొనసాగవచ్చు అని అనుకుంటున్నాను. ఈరోజు లేదా రేపు రేపు రోజు చెప్పుకొస్తాను, ఈ రోజు వచ్చిందో రేపు వచ్చిందో రిపోర్ట్ అని. ఇంకా రిపోర్ట్ రాలేదు మార్కెట్ నుంచి. ఎటు మార్కెట్ నుంచి ఎటువంటి అనౌన్స్మెంట్ అయితే లేదు. ఆ మార్కెట్ సెలవు సెలవుల ఇన్ఫర్మేషన్ అనేది నేను తెలుసుకున్న సమాచారం. ఇప్పుడు దాకా ఎన్ని నేను వచ్చేది మా మార్కెట్కి ఆరు గంటల ముప్పై నిమిషాల లోపే వస్తాను. ఇప్పుడు దాకా మార్కెట్ మొత్తం తిరుగుతా, ఎన్ని వేల బస్తాలు ఉన్నాయి ఏంటి అనేది ఇంకొంతమంది కొంతమందితో మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ వచ్చి లైవ్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఎక్కడెక్కడ ఏసీ మిర్చిలు ఉన్నాయా లేవా మార్కెట్లో అనేది చూసుకుంటా వచ్చి మార్కెట్ సెలవులు ఎప్పుడు ఉంటాయి ఏంటని తెలుసుకొని వచ్చి లైవ్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. నేను మార్కెట్ సెలవులు అయితే మాత్రం ఇంకో రెండు రోజు మార్కెట్ ఇంకో రెండు రోజులు మార్ రెండు రోజులు నడిచే అవకాశం అయితే స్పష్టంగా ఉన్నది. అనగా రేపు శుక్రవారం, ఎల్లుండి శనివారం. ఈ రెండు రోజుల్లో మీరు నాన్ ఏసీ అయినా మిర్చి మీరు అమ్ముకోవాలి, మిర్చి మీ ఉన్నాయి ఉన్నాయి అని అనుకున్నట్లయితే ఈ రెండు రోజులలో రేపు అనగా శుక్రవారం శనివారం ఈ రెండు రోజుల్లో మిర్చి మార్కెట్ తీసుకుని వచ్చి అమ్ముకునే ప్రయత్నం కూడా చేయండి. ఎందుకంటే ఈ రెండు రోజుల తర్వాత మళ్ళీ మార్కెట్ ఒక ఇరవై నుంచి ముప్పై ఇరవై ఏడు రోజులు ఇరవై ఎనిమిది రోజుల దాకా సెలవులు ఉండే అవకాశం ఉన్నది. అనగా రేపు పదవ తారీఖు దాకా మార్కెట్ కొనసాగవచ్చు అనేది నాకు తెలిసిన సమాచారం. ఇంకా ఓవరాల్గా మార్కెట్ ఎలా ఉంది ఏంటి పరిస్థితి ఒకసారి లైవ్లో చూద్దాము. లైవ్లో ఉండి లైక్ కొట్టడం మర్చిపోతున్నారండి కొంతమంది. లైక్ కొట్టే ప్రయత్నం కూడా చేయండి. ఇంత నేను లైవ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నప్పుడు మీరు లైక్ కొడితే నాకు కొద్దిగా ఒక సంతోషం, ఒక ఆనందం ఉంటుంది కాబట్టి.
దయాకర్ అన్న గారు హాయ్ బ్రదర్. ఇటు సైడ్ ఖాళీ. ఎందుకంటే నేను ప్రతిరోజు ఇటు నుంచి లైవ్ స్టార్ట్ చేస్తున్నా అంటే లైవ్ అనేది క్లారిటీగా క్లియర్గా వచ్చిద్ది. అందుకని ఇటు నుంచి అయితే లైవ్ అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది నేను ప్రతిరోజు కూడా. నరసింహారెడ్డి అన్నగారు హాయ్ అన్న. అచ్చిరెడ్డి అన్నగారు హాయ్ బ్రదర్. బస్తాలు ఎన్ని వచ్చినాయి? చెప్తా అచ్చిరెడ్డి అన్నగారు. భాను నాయుడు అన్నగారు హాయ్ బ్రదర్. ఆనంద్ అనే మెయిల్ నుంచి హాయ్ అన్నగారు. సో నిన్నటికి ఈరోజు పోల్చుకుంటే ఈరోజు మిర్చి బస్తాలు పెరిగినాయనే చెప్పుకోవచ్చు నిన్నటి మీద. మీకు కొంత మీకు మార్కెట్లో ఏది ఏ మిర్చి రేటు ఏది కావాలన్నా కూడా నాకు లైవ్ చాట్లు అడగండి. ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా నేను మీకు లైవ్ ఇన్ఫర్మేషన్ లైవ్ చాట్లోనే చెప్తాను. ఎంత కొనుగోలు అవుతుంది ఏంటి మీరు మీరు ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా. వరంగల్ మార్కెట్ రిపోర్ట్ అయితే నిన్న మనకు రాలేదు, మరి మార్కెట్ ఉన్నదా లేదా అని తెలియదు నిన్న అయితే. ఇంకా మీ యొక్క సందేహాలు మీ యొక్క సలహాలు లైవ్ చాట్లో నన్ను అడగవచ్చు. ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు లైవ్ చాట్లో అందించే ప్రయత్నం చేస్తాను. ఏసీ తాళ్ళు అడుగుతున్నారు, ఏసీ తాళ్ళు అయితే రావలేదు, ఏసీ మిర్చి అయితే వస్తున్నది ప్రస్తుతం అయితే మనకి మార్కెట్కి. ఈరోజు ఏసీ మిర్చి లాట్ మీకు లైవ్లో చూపిస్తాను, కానీ అది క్లారిటీగా మీకు క్లియర్గా కనిపించకపోవచ్చు క్వాలిటీ ఎలా ఉన్నదనేది. తర్వాత వీడియో కూడా తీసి పెడతాను మార్కెట్లో ఏసీ మిర్చి తేజ ధర ఎంతవరకు అవుతుంది అనేది కూడా వీడియో కూడా తీస్తాను ఈరోజు. కాకపోతే ఓన్లీ లైవ్లో మీకు క్వాలిటీ చూపిస్తాను, చూద్దాం ఒకసారి మీరు కూడా. సెట్ నెంబర్ పద్నాలుగు ఫ్రంట్ సైడ్ అయితే మనకి ఈరోజు ఏసీ మిర్చి లాట్ అనేది ఉండటం జరిగింది, వంద బస్తాల లాటు.
ఇది వచ్చేసి ఏసీ మిర్చి అండి, నూట పదకొండు బస్తాల లాట్ అండి. బాగుంది, సగం బస్తా అయిపోయింది ఆల్రెడీ అంతా. ఇది కిందేసి కిందేసి అందరూ కలిసి ఇక ఇంకా ఈ సగం కూడా అయిపోయే ఛాన్స్ ఉంది. ఆ ఇయన్న
ఐదు రూపాయలు అడుగుతారు కానీ యాభై
నా పేరు రాసుకో, నా పేరు రాసుకో. నల్గొండ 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 కోసలు వస్తున్నాయి అని చెప్పు.
నల్గొండ
చివర్లు
సరే అన్న.
పాండా కలర్ ఉన్నాయంటే ఇంకా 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 పది రోజులు ఆగాలి. ఇది
ఓకే, ఎక్కువ మనకి నల్గొండ ఇటు సూర్యాపేట నుంచి మిర్చి వస్తుంది మన మార్కెట్కి. ఈరోజు తేజ రేటు ఎంత? అచ్చిరెడ్డి అన్న అంటున్నారు పద్నాలుగు వేలు అంటున్నారు. పద్నాలుగు వేలు నాన్ ఏసీయా ఏసీయా బ్రదర్? ఈరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్లో ఎన్ని బస్తాలు వచ్చాయని లైవ్ స్టార్ట్ లైవ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి ఇప్పటిదాకా అడుగుతూనే ఉన్నారు. ఈరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్కి ఒక పద్దెనిమిది వేల బస్తాల వరకు ఉండొచ్చు అనేది నా అంచనా. నిన్న పదహారు వేల బస్తా వచ్చింది. ఈరోజు ఒక పద్దెనిమిది వేల బస్తాల వరకు అయితే మన ఖమ్మం మార్కెట్లో దిగుమతి చేయడం జరిగింది. ఈరోజు మిర్చి ధర నిన్న పదమూడు వేల సారీ పదమూడు వేల మూడు వందల యాభై రూపాయలు నిన్న జెండా పాట అయింది తేజ మిర్చి. ఈరోజు ఎంత పెరిగిద్ది ఎంత తగ్గిద్ది ఇంకొక ఏడు గంటల ముప్పై నిమిషాలు మన జెండా పాట చూద్దాం ఎంత పెరిగిద్ది ఎంత తగ్గిద్ది అనేది. నిన్నటికి ఈ రోజుకి ఒక రెండు వేల బస్తా పెరిగిందని చెప్పుకోవచ్చు దిగుమతి మిర్చి. రాయ రాయబారపు జానీ అన్నగారు రేటు ఎప్పుడు వచ్చిద్ది? ఇక నాన్ ఏసీ టైం అయితే అయిపోయింది బ్రదర్. ఇంక ఏసీ మిర్చికి ఒకవేళ రేటు వస్తే ఏసీ మిర్చి రేటు కూడా వచ్చిద్దో రాదో కన్ఫామ్ అయితే మనకు లేదు. ప్రస్తుతం అయితే మాత్రం పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందల దాకా అయితే ఏసీ మిర్చి ధర అవుతుంది అంటున్నారు. ఈరోజు ఒక లాట్ వచ్చింది మనకి మార్కెట్కి ఏసీ మిర్చి, మీకు లైవ్లో చూపించాను ఇప్పుడు. అది ఆ లైవ్ ఆ లైవ్లో చూపించిన లాట్ అనేది ఈరోజు వీడియో తీస్తాను. క్వాలిటీ కూడా ఎలా ఉందన్నది మీకు క్లియర్గా కనపడే విధంగా, రేటు కూడా ఎంత అయిందో వీడియో మన ఛానల్లో పెడతాను.
ఇంకా మీ యొక్క సందేహాలు, మీ యొక్క సలహాలు లైవ్ చాట్లో లైవ్ చాట్ చేయండి. అన్నీ లాస్ట్ కటింగ్లో వస్తున్నాయి మనకి మార్కెట్కి అనేది. ఈరోజు నేను నానేసి రేటు చూశాను, పదమూడు వేలు దాకా ఒక లాట్ అయింది. బెస్ట్ రకం అది, డీలాక్స్ కాదు కానీ బెస్ట్ రకం అది. మరి జెండా పాట అదే పెడతారో తెలియదు మనకి. పదమూడు వేలు అయితే రాసుకున్నారు కూడా లాటు. రాజాసింహారెడ్డి అన్న అంటున్నారు పదమూడు షెడ్డు చూపించరా. పదమూడు సరే బ్రదర్, వెళ్ళే ప్రయత్నం చేస్తాను పదమూడు నెంబర్ షెడ్ దగ్గరికి. స్టాకు ఎంత వచ్చింది అని చెప్పేసి వీరాంజనేయులు అన్న అడుగుతున్నారు. వీరాంజనేయులు అన్నగారు ఈరోజు మనకి పద్దెనిమిది వేల బస్తా వరకు మన ఖమ్మం మార్కెట్లోకి వచ్చిందని చెప్పుకోవచ్చు. వెంకట సాయి అన్నగారు మార్కెట్ హాలిడే హాలిడేస్ ఎప్పుడని అడుగుతున్నారా? అర్థం కాలేదన్న వెంకట సాయి అన్నగారు.
హాలిడేస్ ఇన్ఫర్మేషన్ అయితే మార్కెట్ నుండి ఎటువంటి అనౌన్స్మెంట్ లేదు. నేను అందరిని తెలుసుకొని తెలుసుకున్న సమాచారం ఏంటంటే ఈరోజు ఎనిమిదో తారీఖు పదో తారీఖు దాకానే మార్కెట్ కొనసాగవచ్చు అనేది నా అని చెప్తున్నారు కొంతమంది. క్లారిటీగా అయితే మార్కెట్ అనౌన్స్మెంట్ లేదు, కానీ రెండు రోజులే మార్కెట్ కొనసాగే అవకాశం ఉన్నది. అంటే ఈరోజు గురువారం, రేపు శుక్రవారం, శనివారం రెండు రోజులు మార్కెట్ కొనసాగే అవకాశం అయితే ఉన్నది. చిట్టెం నరసింహారావు అన్న గారు ఎర్రవేలు ఎంత అంటున్నారు. ఈరోజు మనకి పద్దెనిమిది వేల బస్తాలు అయితే దిగుమతి చేయడం జరిగింది మార్కెట్కి నా అంచనా ప్రకారం. నిన్నటికి ఈ రోజుకు ఒక రెండు వేల బస్తా పెరిగిందని చెప్పుకోవచ్చు. అన్నా అన్నా చెప్పాలన్నా. పదమూడవ సీట్ నెంబర్కి పంపన్నారు ఎవరు? అయ్యన్న నీ సక్కనే కాఫీ పెట్టిన బర్త్డే నిన్న నిన్న మంచి సట్టేసినగా నిన్న కాదు ఈరోజా. మా ఛానల్ మా మా
బర్త్డే బాయ్ అసలు సెలబ్రేషన్ మొత్తం అందరికి.
మా ఛానల్ తరఫున బర్త్డే, హ్యాపీ బర్త్డే అన్నగారు మీకు. ఇంకా మీ యొక్క సందేహాలు, మీ యొక్క సలహాలు అడగొచ్చండి లైవ్ చాట్లో. నాకు తెలిసిన సమాచారం మీకు అందించే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. రాజసింహారెడ్డి అన్నగారు మీరు చెప్పినట్టుగానే పదమూడవ నెంబర్ సెట్ దగ్గరకు వచ్చేసాను.
ఏడు వేలు ఇస్తాను చెప్పిన ఏడు వేలు ఇస్తాను.
సిర్పూర్ స్టార్స్ అనే మెయిల్ నుంచి హాయ్ బ్రదర్,
టీ షర్ట్ కలర్లు అంటున్నా, షర్ట్ కలర్.
మీకు ఒక లాట్ చూపిస్తాను. నానేసి అనగా మనకు వస్తున్న మిర్చి అనేది ఈరోజు ఒక లాటు పదమూడు వేల రూపాయలు అయింది. బెస్ట్ రకం అది, చూపిస్తా.
ఫైనల్ రౌండ్ ఇప్పుడు ఫైనల్ రౌండ్ లో
అన్న
లాస్ట్ కోతలు మాకు బాకీ లేదంటే లాస్ట్ కోత ఇస్తాం, లాస్ట్ కోత ఇస్తాం.
ఇదే లాటు.
ఆడమ్మ దెంగపోతే దెంగలేదు. వాడు నిన్న ఫోన్ చేసి అంటున్నాను, సోమవారం లేదా మార్కెట్, సోమవారం ఉంటాను పోయి. లేదురా నాయన సోమవారం లేదు, శనివారం వరకు శనివారం తెచ్చుకోరా అంటే శనివారం ఎండవు. ఈ అమ్మాయి ఎండలే చెట్ల మీద ఎండిపోతున్నాయి కదరా అంటే ఆడొకటి ఆడొకటి
చెట్ల మీద
ఎన్ని పడుతుంది?
చెప్తాను. మరి ఏరి తాళ్ళ ఇప్పుడు తాళి ఏడతారు కదరా, దాంట్లో ఏరి పడదాం కదా అంటే వాళ్ళు ఎందుకు ఏడతారు?
మూడు వందల యాభై
ఎర్ర తెల్లగాయలు ఏడతారు కానీ పండుగాయలు ఏడతారు వాళ్ళు అని ఏం
కాదు, మూడు వందల యాభై.
వచ్చిండు.
చెబుతాం సంవత్సరం అవతలేదు పోయాక బొమ్మ.
ఏసీ కాయలు కూడా తెచ్చినా నేను.
పొలగాడు కూర్చున్నాడు.
అలాటే పదమూడు వేల రూపాయలు ఈరోజు అయింది. మరి జెండా పాట అదే పెడతారు అనుకుంటున్నా, చూడాలి. తొమ్మిది వేల ఐదు వందలు చెప్తున్నారు అది. ఇటు సైడ్ అయితే లైవ్ క్లారిటీ రాదు అనుకుంటున్నాను. చెప్పాలన్నా ఓకే. అందరికి వస్తుందన్న మంచిగా. ఓకే ఓకే అన్న, వస్తుందన్న. ఆల్రెడీ లైవే అన్న వచ్చేది. ఆ లైవే, అందరు మంచిగా వస్తారు ఇక. ఓకే ఓకే రైట్. ఏందన్నా చెప్పండి.
ఏంటండి మీ బామారి బాగానే ఉంది.
మార్కెట్ మార్కెట్ శనివారం లాస్ట్
శనివారం అడుగు అడుగు.
అన్న, మార్కెట్ శనివారం లాస్ట్.
లాస్ట్ అంటున్నారు కానీ పదిహేను వరకు నడపాలని దిగుమతి శాఖ అంటుంది.
ఆహా ఓకే ఓకే.
ఆ చేతి కడదావా?
అందరు చెప్తారు అన్న వాళ్ళు.
కానీ నడపడం మంచిదండి, పదిహేను వరకు నడపడం మంచిది.
ఓకే అన్నగారు, thank you.
Last hi friends అది.
మీరు చెప్పాలి, నేను ఎప్పుడు చెప్తానంటే అందరికీ. అన్న మీరు you YouTube open చేయండి, యూట్యూబ్ ఓపెన్ చేసి యూట్యూబ్ ఓపెన్ చేసి చూసుకోండి అంతే.
ఏమొస్తుంది యూట్యూబ్లో?
కొంతమంది రేపు శనివారం దాకా అంటున్నారు, కొంతమంది వచ్చే వారం అంటున్నారు. చెప్తున్నా కదా, ఎటువంటి క్లారిటీ ఇన్ఫర్మేషన్ లేదు. నాకు తెలిసి అయితే శనివారం దాకే అంటున్నారు మ్యాక్సిమం.
ఈరోజు మిర్చి జెండా పాట
పెడతారు. అక్కడ ఉంది ఒక లాటు
సాయిరామ్ కమిషన్ మర్చెంట్ మైకింగ్ దగ్గరలో జెండా పాట ఏర్పాటు చేయనున్నది.
పదమూడు వేలు అడిగిరా లాటు ఎందాక, మరి ఎంత అయితే చూడాలి జెండా పాట.
కావున తదితరులందరూ కూడా జెండా పాటలో పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము. ఈరోజు జెండా పాట సాయిరామ్ కమిషన్ మర్చెంట్ ఏడో నెంబర్ సీటు దగ్గర జెండా పాట నిర్వహించబడుతున్నది. కావున తదితరులందరూ కూడా జెండా పాటలో పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము. ఈరోజు మిర్చి జెండా పాట సాయిరామ్ కమిషన్ మర్చెంట్ ఏడో నెంబర్ సీట్ ఆవరణలో జెండా పాట నిర్వహించబడుతున్నది. కావున పరిశీలన
ఇది ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు.
ఈరోజు మిర్చి జెండా పాట సాయిరామ్ కమిషన్ మర్చెంట్ ఏడవ నంబర్ షెడ్ ఆవరణలో జెండా పాట ఏర్పాటు చేయనున్నది.
అన్న
కావున మిర్చి ఖరీదారులందరూ కూడా జెండా పాటలు పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము.
ఈరోజు ఇంతకుముందు అలా ఆట చూపించాను పదమూడు వేల రూపాయలు అని రాసుకున్నారని, అదే లాంటి జెండా పాట పెట్టడం జరిగింది ఈరోజు. మరి ఎంత పెరిగిద్ది అంత తగ్గి చూడాలా. పదమూడు వేల రూపాయలు అంటే పెరిగే అవకాశం ఉంది ఇక.
నేనే ఇప్పిస్తాను సార్, నేను చెప్పేది ఏం చేస్తారమ్మా నువ్వు? నేనే ఇప్పిస్తాను.
అన్న మన సబ్స్క్రైబరు మధువారం అనగా టుడే అరవై వేలు చేయండి, పద్దెనిమిది వేలు బ్రదర్. ఇంతవరకు లైవ్లో వచ్చిన మీకు thank you so much అండి. సో నిన్నటికి ఈ రోజుకి జెండా పాటకి ఒక రెండు వందల రూపాయలు తగ్గిందని చెప్పుకోవచ్చు. ఈరోజు నేను ఆ రైతు జెండా పాట అయిన రైతుతో మాట్లాడాను. ఎన్ని బస్తాలు జెండా పాట పెట్టారు, ఆ రైతు ఏ ఊరు నుంచి ఎక్కడి నుంచి వచ్చారు, ఆ వాళ్ళు వేసుకున్న విత్తనం జెండా పాట పలికిన విత్తనం పేరు అని పూర్తి ఇన్ఫర్మేషన్ జెండా పాట వీడియో ఒక మన ఛానల్లో పోస్ట్ అవ్వడం జరుగుతుంది. చూద్దాం. Thank you so much live watching.